ఇటీవల కాలంలో సెలబ్రిటీలు సోషల్ మీడియాను ఓ సాధనంగా వాడుకుంటున్నారనే విషయం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియా ద్వారా అభిమానులకు ఈజీగా టచ్లో ఉండొచ్చనే అభిప్రాయం చాలామంది సెలబ్రిటీల్లో నెలకొంది. అయితే కొంతమంది సెలబ్రిటీలు ఈ సోషల్ మీడియా ద్వారా తమ టాలెంట్ను బయటపెడుతున్నారు. ఇలా సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన వారిలో anchor anasuya కూడా ఒకరు. న్యూస్ రీడర్గా కెరీర్ మొదలుపెట్టిన anasuya తర్వాత యాంకర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఇలా పలు విభిన్న పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తూ వస్తోంది. అనసూయకు జబర్దస్త్ మంచి క్రేజ్ను సంపాదించి పెట్టింది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే anasuya ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండూ ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలతో రచ్చ చేస్తూ ట్రోలింగ్ బారిన పడుతున్నారామె. ఇక హీరో విజయ్ దేవరకొండతో వివాదం గురించి అందరికీ తెలిసిందే. తనను విమర్శించిన వారికి అదే రీతిలో ధీటుగా సమాధానం కౌంటర్ ఇస్తూ ఉంటుంది anasuya. ఈ హాట్ బ్యూటీ ఏం చేసినా కూడా సంచలనమే అన్నట్లుగా ఉంటుంది. 38 ఏళ్ల వయసులో కూడా సూపర్ హాట్గా కనిపిస్తూ అభిమానులను అలరిస్తూ గ్లామర్గా కనిపించడానికి anasuya తెగ కష్టపడుతూ ఉంటుంది. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే మరి. ఇక సోషల్ మీడియాలో anasuya చేసే రచ్చ అంతా ఇంతా కాదు. తాజాగా anasuya షాకింగ్ కామెంట్స్ చేసింది. యూట్యూబర్ నిఖిల్తో ఇంటర్వ్యూలో పాల్గొన్న anasuya షాకింగ్ కామెంట్స్ చేసింది. నా బట్టలు నా ఇష్టం, బికినీ వేసుకుంటా లేదంటే విప్పుకొని తిరుగుతా, అది నా ఇష్టం, అడగడానికి మీరెవరు అంటూ నెటిజన్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. తనను తప్పుపడుతున్నారు కానీ తనపై కామెంట్స్ చేసిన వాళ్ళను ఎవరూ తప్పుపట్టడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇక్కడ తప్పుడు ఉద్దేశంతో చూడటం అన్నది ఎవరూ చెప్పడం లేదని, ఇక్కడ తప్పుడు ఉద్దేశంతో చూడడం తప్పని ఎవరూ చెప్పడం లేదని anasuya అసహనం వ్యక్తం చేసింది. ప్రస్తుతం anasuya చేసిన ఈ హాట్ కామెంట్స్ నెట్టింట్లో వైరల్గా మారాయి.